ఓకే, హాయ్, హలో, అందరికీ నమస్కారం అండి. మీరు చూస్తున్నారు rythumitrapraveen channel. అందరూ సబ్స్క్రైబ్, చాలామంది నా వీడియో చూసేవాళ్ళు చాలామంది సబ్స్క్రైబ్ చేసుకోకుండా చూస్తున్నారండి. దయచేసి సబ్స్క్రైబ్ చేసుకొని చూడండి. సబ్స్క్రైబ్ చేసి పక్కనున్న బెల్ బటన్ నొక్కడం ద్వారా నేను చేసే వీడియోలన్నీ మీకు నోటిఫికేషన్ రూపంలో వస్తాయండి. సో మీరు సబ్స్క్రైబ్ చేసుకోవడం వల్ల లాభం ఏంటంటే నేను చేసే ప్రతి వీడియో మీకు నోటిఫికేషన్ రూపంలో వస్తుంది. దయచేసి సబ్స్క్రైబ్ చేయండి. మరియు మీకు ఖమ్మం మిర్చి మార్కెట్ పూర్తి ఇన్ఫర్మేషన్ కావాలంటే వీడియో చివరి వరకు చూడాలని కోరుకుంటున్నాను. దయచేసి వెళ్తూ వెళ్తూ లైక్ చేయడం మాత్రం మర్చిపోకండి. అయితే ఈరోజు తేదీ చూసుకున్నట్టయితే ఫిబ్రవరి 3, 2026 మంగళవారం. ఈరోజు ఖమ్మం వ్యవసాయ మార్కెట్లో కొత్త మిర్చి జెండా పాట ధర అనేది 19,700 చేయడం జరిగిందండి. అంటే నిన్నటితో పోల్చుకుంటే ఒక 200 పెరిగిందనే చెప్పుకోవచ్చు. నిన్న 19,500, ఈరోజు 19,700. మరియు ఏసీ మిర్చి ధర జెండా పాట ఏసీ మిర్చి ధర 19,800గా చేయడం జరిగిందండి. సో రోజు రోజుకి పెరుగుతూనే ఉందండి మిర్చి. ఈరోజు ఈ సంవత్సరం చాలా విస్తీర్ణం, మిరప విస్తీర్ణం అనేది చాలా వరకు తగ్గిందండి. సో దానివల్ల ఆ ప్రభావంతో మిర్చి అనేది రేటు పెరగవచ్చండి. ఇంకొక 20,000, 21,000 వరకు వచ్చే అవకాశం ఉందండి రేట్ అనేది. ఇంకా నా ఛానల్ గురించి ఇంకా పూర్తి ఇన్ఫర్మేషన్ కావాలంటే సబ్స్క్రైబ్ చేసుకోండి. సబ్స్క్రైబ్ చేయండి. మీ వీడియోని మీ తోటి రైతులకు షేర్ చేయండి. వాళ్ళు కూడా తెలుసుకుంటారు మార్కెట్ పరిస్థితి ఎంత పెరుగుతుంది, ఎంత తగ్గుతుంది అనేది. మరియు వీడియో వెళ్తూ వెళ్తూ లైక్ చేయటం మర్చిపోకండి. ప్లీజ్ అన్నలు, ప్లీజ్ లైక్ చేయండి. మీరు లైక్ చేయడం చాలా వరకు సపోర్ట్గా ఉంటుందండి. Please subscribe and comment and share and like friends. Please అన్నలు.